Hi friends, welcome to my Lalitha tarot channel. So friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు కానీ ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ వీడియోస్ మన ఛానల్ నుంచి అప్లోడ్ అవడానికి రెడీగా ఉన్నాయండి. సో ఈరోజు మనం అయితే ఒక లాంగ్ కంటెంట్ చేస్తున్నాం. ఈ లాంగ్ కంటెంట్లో మీరు ఎదురు చూస్తున్నటువంటి పర్సన్ రాబోతున్నారా? సో యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది చూద్దామండి. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఛానల్ మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే మా ఛానల్ తరఫు నుంచి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలని, వ్యూవర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నాం. ఈ లాంగ్ రీడ్లో మీరు ఎదురు చూస్తున్నటువంటి పర్సన్ రాబోతున్నారా? సో మనం యూనివర్స్ని అడుగుదాం, యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది? సో గైడెన్స్ ఇస్తుందా, ఆన్సర్ ఇస్తుందా, బ్లెస్ చేస్తుందా? ఏ యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ అయితే మనకి ఈరోజు ఇస్తుందో మనం అయితే ఈ లాంగ్ రీడ్లో చూద్దామండి. ఓకే, యాజ్ యూజువల్ 10 కార్డ్స్ తీద్దాం. 10 కార్డ్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనేది చూద్దామండి. మీరు ఎదురు చూస్తున్నటువంటి పర్సన్ రాబోతున్నారా? సో ఎలాంటి న్యూస్ రావడానికి మనకి సో ఛాన్స్ ఉంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి సో యూనివర్స్ అయితే మనకి ఇస్తుంది అనేది చూద్దాం. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా వీడియోస్ రాబోతూ ఉన్నాయండి. మనకి ఎలాంటి కామెంట్ వచ్చినా వాటి గురించి మనం అయితే లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నాం, అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఓకే, చాలా వీడియోస్ మనం అప్లోడ్ చేసామండి లాంగ్ రీడ్స్. సో వాచ్ చేయండి. సో చూద్దాం ఈరోజు అయితే కంటెంట్ ఎలా ఉండబోతుంది, మీరు ఎదురు చూస్తున్నటువంటి పర్సన్ రాబోతున్నారా? సో చూద్దామండి. 10 కార్డ్స్ తీద్దాం. Okay, so first card and last అండి, and so third card, fourth, fifth and sixth, seventh, eighth, ninth, so 10 అండి. మనమైతే 10 కార్డ్స్ తీసాం. సో ఈ 10 కార్డ్స్లో కూడా మనమైతే లాంగ్ రీడ్ చేయబోతున్నాం అండి. లాంగ్ రీడ్లో మీరు ఎదురు చూస్తున్నటువంటి పర్సన్ సో రాబోతున్నారా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి యూనివర్స్ ఇస్తుంది అనేది ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నాం. So సో చూద్దామండి. సో ఒక జడ్జిమెంట్ అయితే రాబోతూ ఉంది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది మీ పర్సన్ కోసం కానివ్వచ్చు, కొత్త ఫ్రెండ్స్ కోసం కానివ్వచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ రీయూనియన్ కోసం కానివ్వచ్చు. సో అది మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అయి ఉండొచ్చు. సో దానికి సంబంధించి సో యూనివర్స్ అయితే సో ఖచ్చితంగా చెప్తూ ఉందండి. యూనివర్స్ ఒక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మనకు అందిస్తూ ఉంది. సో జడ్జిమెంట్ అయిపోతే రాబోతూ ఉంది. సో మీరు ఏదైతే థింక్ చేస్తూ ఉన్నారో, దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారో, దేని గురించి అయితే మీరు ఇన్నర్గా ఫీల్ అవుతూ ఉన్నారో, మీకు మీరు మోటివేట్ చేసుకుంటూ ఉన్నారో, దానికి సంబంధించినటువంటి ఒక జడ్జిమెంట్ అయితే రాబోతూ ఉంది. చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారండి. సో ఆ వర్క్ అవ్వాలి, ఆ వర్క్ ఫినిష్ అవ్వాలి, మీరు ఏదైతే దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ వర్క్ ఫినిష్ అవ్వాలని చెప్పేసి చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉన్నారు చాలా కాలం నుంచి. సో చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి ఒక జడ్జిమెంట్ అయిపోతే రాబోతూ ఉంది. యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా సో ఆ జడ్జిమెంట్ అనేది సో అది ఒక పాజిటివ్ జడ్జిమెంట్ అయి ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. ఖచ్చితంగా మీ మనసులో కోరిక నెరవేరాలి అని చెప్పేసి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో అలానే ఒక మంచి జడ్జిమెంట్ అయితే రాబోతుంది. మీ మనసులో కోరిక ప్రకారం మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, ఏదైతే కావాలని ఆశిస్తూ ఉన్నారో, సో ఆ కోరిక ప్రకారం ఒక జడ్జిమెంట్ అయితే రాబోతూ ఉంది. యూనివర్స్ మనకు ఆన్సర్ అయితే ఇస్తూ ఉందండి. చూద్దాం నెక్స్ట్ కార్డ్స్లో ఎలా ఉంటుందని చెప్పేసి. చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. సో మీ పర్సన్ కోసం కానివ్వచ్చు, లేదు మీరు ప్రపోజల్ చేస్తుంటే ప్రపోజల్ యాక్సెప్టెన్సీ కోసం కానివ్వచ్చు, ఒక పాజిటివ్ న్యూస్ కోసం కానివ్వచ్చు, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్తో రీయూనియన్ కోసం కానివ్వచ్చు. సో ఇలాంటి నెంబర్ ఆఫ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, స్కిల్ఫుల్గా వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే ప్రోగ్రెస్ సాధించాలి. సో ఎలా అయితే సరే ఒక మంచి ప్రోగ్రెస్ ఉండాలి, ఎలా అయినా సక్సెస్ అవ్వాలి. సో మంచి ప్లాన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. ఒక హై స్టాండర్డ్ ప్లాన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. చక్కగా వర్క్ చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే వర్క్ సాధించాలి. మీరు ఎదురు చూస్తున్నటువంటి మీ పర్సన్ కోసం కానివ్వచ్చు, లేదు కొత్త ఫ్రెండ్స్ కోసం కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీ మెంబర్స్తో రీయూనియన్ కోసం కానివ్వచ్చు, లేదు మీకు మీ పర్సన్కి మధ్య ఉండేటువంటి గ్యాప్ సో రెడ్యూస్ చేయడానికి కానివ్వచ్చు, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. లేదు విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ స్కిల్ యొక్క డెవలప్మెంట్ కోసం కానివ్వచ్చు. సో ఇలా వివిధ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క స్కిల్ పెంచుకుంటూ ఉన్నారు. సో ఏది ఎలా అయినా సరే వర్క్ సాధించాలి, ఎలా అయినా సరే మనం అచీవ్ చేయాలనేటువంటి సో ఒక ఎయిమ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా పర్సన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, మీ పర్సన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, లేదు మ్యారేజెస్ కోసం ఎవరైతే సో ఎదురు చూస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు సార్. బట్ కొన్ని ప్రయత్నాలు విఫలమై ఉండొచ్చు, కొన్ని ప్రయత్నాలు చివరి వరకు వచ్చి సో వెనక్కి వెళ్ళిపోయి ఉండొచ్చు. సో మళ్ళీ ప్రయత్నం అనేది చేస్తున్నారు, మళ్ళీ సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఎలా అయినా సరే ట్రై అనేది చేస్తున్నారు, ట్రై అండ్ ట్రై చేస్తూ ఉన్నారు. ఎలా అయినా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది.
ముఖ్యంగా కన్యా రాశి వారికి సంబంధించి మనం ప్రీవియస్గా కూడా ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగిందండి రాశులకు సంబంధించి. సో కన్యా రాశి వారికి సంబంధించి కూడా మనం చెప్పడం అయితే జరిగింది. సో మీరు ఏదైతే గృహ నిర్మాణ కార్యక్రమాలు ఉన్నాయో అవి కొత్తగా స్టార్ట్ చేస్తారు, కొన్ని కొన్ని కొత్త వర్క్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి మనం ప్రీవియస్గా కూడా వీడియోలో సో చెప్పడం అయితే జరిగిందండి. అదే ముఖ్యంగా అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. సో అన్ని రంగాల వారు సో ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ముఖ్యంగా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి సో చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి సో మనం అయితే ఆ రోజు ఆ వీడియోలో అయితే మనం చెప్పడం అయితే జరిగింది. సో రాసులకు సంబంధించి సో అదేవిధంగా నూతన ఒప్పందాలు చేసుకుంటారని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా కన్యా రాశి వారికి సంబంధించి సో ఖచ్చితంగా నూతన ఒప్పందాలు అయితే చేసుకోవడం జరుగుతుంది. అది బిజినెస్ పరంగా కానివ్వచ్చు, లేదు మ్యారేజెస్కి సంబంధించింది అవ్వచ్చు, లేదు మీ ఫ్యామిలీకి సంబంధించినటువంటి మ్యాటర్స్ కానివ్వచ్చు, ఏదైనా సరే కొన్ని నూతన ఒప్పందాలు అయితే చేసుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫుల్ సపోర్ట్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవడం అయితే జరిగిందండి. చాలా ఎందుకంటే మీరు చాలా హార్ట్ఫుల్గా సిన్సియర్గా వర్క్ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీకు అలాంటి సహకారం అనేది ఉంటుంది. సో మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ సో మీకు ఖచ్చితంగా సహకారం ఉంటుంది. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. ముఖ్యంగా అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఎస్పెషల్లీ మనం కన్యారాశి వారి గురించి మనం చెప్పుకునేటప్పుడు ఆ వీడియోలో అయితే చెప్పడం అనేది జరిగిందండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నారో, మీ పర్సన్ కోసం మీరు ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా అలాంటి సిచ్యువేషన్స్ కూడా సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే 100% ఉంటుందండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా 100% మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, ఒక స్టెప్ ముందుకేస్తూ ఉన్నారు, చాలా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఎలా అయినా సరే వర్క్ మీరు చేస్తున్నటువంటి వర్క్ సక్సెస్ అవ్వాలి, ఒక ప్లాన్గా ముందుకు వెళ్ళాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి అని చెప్పేసి చాలా బాగా ప్రయత్నం చేస్తూ మీరు ఒక స్టెప్ ముందుకు వేయటం అయితే జరుగుతూ ఉందండి. సో మనం ప్రీవియస్గా కూడా ఇందాక కూడా నేను చెప్పానండి, కన్యారాశి వారికి సంబంధించి అన్ని రంగాల వారికి అన్ని రంగాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. సో ఈ వారానికి సంబంధించిందని చెప్పేసి నేనైతే చెప్పడం అనేది జరిగింది. సో మనకి యూనివర్స్ కూడా ఇప్పుడు అదే ఇన్ఫర్మేషన్ అయితే చెప్తుందండి. సో ఒకసారి ఆల్రెడీ మనం ఆ వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగిందండి. సో ఈ వారం రాసుల వారికి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఒకసారి ఆ వీడియో కూడా ప్లీజ్ వాచ్ చేయండి ఒకసారి. అండ్ నెక్స్ట్ అండి, చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారండి. మనకి ఫస్ట్ కార్డ్ నుంచి కూడా చెప్తుంది ఇన్ఫర్మేషన్ అయితే ఇదే అండి. సో చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో, మీ మనసులో ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఆ పర్సన్ నుంచి యాక్సెప్టెన్సీ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో కొంత ఫియర్ కానీ యాంగ్జైటీ కానీ కొంత ఉంటుంది, ఎందుకంటే చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు, అవుతుందా అవదా, సో సక్సెస్ అవుతుందా అవదా అని చెప్పేసి చాలా థింక్ చేస్తూ ఉన్నారు. కొంతవరకు ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు, ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉన్నారు, కొంత యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు. సో అప్పుడప్పుడు టెన్షన్ పడుతూ ఉన్నారు, కొంత భయపడుతూ ఉన్నారు. అంటే వర్క్ కంప్లీట్ అవుతుందా అవదా, ఎలా అవుతుంది, అయితే ఎలా మనం కంప్లీట్ చేయాలి అని చెప్పేసి సో అలా కూడా మీరు ఫీల్ అవుతూ ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, సో ఖచ్చితంగా కోరిక నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందండి. మా ఛానల్ తరపు నుంచి కూడా మేము 100% కోరుకుంటాం, మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి ఛానల్ తరపు నుంచి కూడా కోరుకుంటూ ఉన్నామండి. అదేవిధంగా మనం ప్రీవియస్గా కూడా చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా మనకి మీనరాశి వారికి సంబంధించి సో నూతన పరిచయాలు ఉంటాయని చెప్పేసి సో మనమైతే చెప్పడం జరిగిందండి. సో హార్డ్ వర్క్ చేస్తారు, నూతన పరిచయాలు ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా నిరుద్యోగులకి <clears throat> job opportunities రావడానికి, ఆపర్చునిటీస్ ఇంకా ఎక్కువ రావడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది, అవకాశాలు అయితే రావడానికి ఛాన్స్ ఉందండి అని చెప్పేసి ముఖ్యంగా మీనరాశి వారికి సంబంధించి మనమైతే రాసుల గురించి చెప్పేటప్పుడు చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా బాగుంటుంది అని చెప్పేసి చెప్పాం. సో అదేవిధంగా మీరు ఏదైతే ప్రపోజల్స్ ఉన్నాయో ఆ ప్రపోజల్స్ కూడా యాక్సెప్ట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఆ ప్రపోజల్స్ ఖచ్చితంగా, ఎందుకంటే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, మనసులో సిన్సియర్గా కోరుకుంటూ ఉన్నారు, ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో చాలా బాగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు, ఇవన్నీ కూడా చేయగలుగుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా కొత్త కొత్త అవకాశాలు అయితే సో ఖచ్చితంగా ఉండబోతూ ఉన్నాయండి. సో మీ మనసులో చాలా ఆలోచనలు ఉన్నాయి, చాలా ఊహిస్తూ ఉన్నారు, ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, మనం ఎలా ముందుకెళ్ళాలి, ఫ్యూచర్లో ఎలా మనం గెయిన్ అవ్వాలి, ఫ్యూచర్లో ఎకనామికల్గా ఎలా ఉండాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంత్ అని ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చాలా బాగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ ఉన్నాయి. మీరు ఏ పర్సన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, ముఖ్యంగా మీ పర్సన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు, ఆ పర్సన్లో కూడా సో ఇలాంటి క్యారెక్టరిస్టిక్సే ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఫ్యూచర్కి సంబంధించినటువంటి సో ఆలోచనలు ఉండాలి. సో ఇవన్నీ కూడా మీరు కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక సో ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో నెరవేరేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కొంతవరకు ఆందోళన, కొంతవరకు యాంగ్జైటీ అనేది సహజంగా ఉంటుందండి. ఎందుకంటే ఓవర్ థింకింగ్, మనం వర్క్ చేసేటప్పుడు ఆ వర్క్ కంప్లీట్ అవుతుందా అవ్వదా అని చెప్పేసి ఆలోచన, సో ఇవన్నీ కూడా సో సాధారణంగా ఉండటం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ కొంతవరకు మనం భయాందోళనకు గురవటానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో చూద్దామండి నెక్స్ట్ మనకి కార్డ్ రేట్స్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఒక క్లియర్ జస్టిస్ అయితే రాబోతూ ఉందండి. సో జస్టిస్ ఫెయిర్నెస్గా క్లియర్ జస్టిస్ అయితే రాబోతుంది. మీరు ఎదురు చూస్తున్నటువంటి పర్సన్ రాబోతున్నారా? సో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఒక జస్టిస్ అయితే రాబోతూ ఉంది. సో 100% పాజిటివ్గా ఉండబోతుంది. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి సో మేము కూడా కోరుకుంటూ ఉన్నామండి. సో మీరు హానెస్ట్గా వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా ఖచ్చితంగా థింక్ చేస్తూ ఉంది. యూనివర్స్ కూడా మీకు మనసులో కోరిక నెరవేరాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా అయితే ఒక ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇస్తూ ఉందండి. ఒక క్లియర్ జస్టిస్ కోసం అయితే మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఒక జస్టిస్ రావాలి, మనం ఎంత ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, కనీసం ఈ ఇయర్ అయినా సరే మనకు ఒక క్లియర్ జస్టిస్ అనేది రావాలి. సో మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో ఆ వర్క్లో ఒక పాజిటివ్నెస్ అనేది ఉండాలి, పాజిటివ్ ఆన్సర్ రావాలి. సో వీటన్నిటి గురించి కూడా మీరు థింక్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా సో 100% నెరవేరడానికి సో ఛాన్స్ అయితే ఉందండి. అలానే న్యూ ఐడియాస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. కొత్త కొత్త ఐడియాస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు, ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఎస్టిమేషన్ ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ కానీ సో ఇవన్నీ కూడా కరెక్ట్గా తయారు చేసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారండి.
సో ఖచ్చితంగా మీరు ఆ ఒంటరి పోరాటంలో విజయం సాధించేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో, ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారండి. చాలా నాలెడ్జ్ఫుల్గా ఉన్నారు, చాలా న్యూ వేస్ ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే మీ మనసులో కోరిక నెరవేరాలి అని చెప్పేసి చాలా బాగా ప్రయత్నం అయితే చేస్తున్నారండి. ఒక గట్టి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు, చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలం అవ్వాలని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి కూడా మేము సో మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నామండి. సో ఎస్పెషల్లీ బిజినెస్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళకి కానీ వెల్త్ పరంగా చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఫ్యూచర్కి సంబంధించి మీకు రాబోయేటువంటి పర్సన్ కానీ మీరు కానీ, సో ఆ వెల్త్కి సంబంధించినటువంటి ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఒక సేఫ్టీ, సో ఎస్పెషల్లీ ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, ఫైనాన్షియల్గా మనం ఎలా ఆలోచించాలి, ఫైనాన్షియల్గా గ్రోత్ ఎలా ఉంటుంది, సో వీటి గురించి కూడా చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు. సో మీరు ఎదురు చూస్తున్నటువంటి పర్సన్ కూడా ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఫైనాన్షియల్గా బాగుండాలి, సో ఫైనాన్షియల్గా ఆ ఫ్యూచర్ అనేది, కెరీర్ అనేది బాగుండాలి అని చెప్పేసి చాలా బాగా థింక్ చేస్తున్నారండి. సో ఖచ్చితంగా <clears throat> ఆలోచనలు సో కలవాలి. సో అదేవిధంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సేమ్గా థింక్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ముఖ్యంగా ఆ బిజినెస్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో బిజినెస్ సెక్టార్కి సంబంధించి, సో ఫైనాన్షియల్గా ఫ్యామిలీకి సంబంధించి, లేదు మీ ఫ్రెండ్స్కి సంబంధించినటువంటి ఒక మంచి అడ్వైజెస్ ఇవ్వటం, సో ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి అని చెప్పేసి, లేదు మీ పర్సన్కి సంబంధించి ఒక మంచి అడ్వైజ్ ఇవ్వటం, ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి అని చెప్పేసి, వీటన్నిటి గురించి కూడా చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. మనం ఒక స్టెప్ ముందు ఉండాలి సో ఖచ్చితంగా అని చెప్పేసి, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. చూద్దామండి నెక్స్ట్ మనకి సో రీడింగ్ ఎలా వస్తుంది. సో థింకింగ్ అండి. సో మనకి యూనివర్స్ ఫస్ట్ కార్డ్ నుంచి చెప్తూ ఉంది, ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా విన్నింగ్ అయితే ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా యూనివర్స్ మీకు ఒక విన్నింగ్ అయితే ఇవ్వబోతూ ఉంది. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీరు ఎవరి కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో మీ పర్సన్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఆన్సర్ ఇవ్వడానికైతే సో ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మంచి పాజిటివ్ రేట్ అండి. సో ఛాన్స్ అయితే ఉంది. సో మీరు చాలా బాగా థింక్ చేస్తున్నారు, న్యూ వేస్ ఫైండ్ అవుట్ చేస్తున్నారు. అది కమ్యూనికేషన్ కోసం కానివ్వచ్చు, లేదంటే ఇంకొక పర్పస్ కోసం కానివ్వచ్చు. సో చాలా బాగా థింక్ చేస్తున్నారండి, ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు, ఒక మంచి లైఫ్ కోసం చూస్తూ ఉన్నారు, ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ కోసం చూస్తున్నారు. ఒకవేళ మీరు మీ ఫ్రెండ్స్ అయినా ఏదైనా చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చి దూరమైనా, లేదు మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏదైనా చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చి దూరమైనా సరే మళ్ళీ తిరిగి రీయూనియన్ కోసం చాలా ప్రయత్నాలు అనేవి చేస్తున్నారండి. సో ఖచ్చితంగా రీయూనియన్ కూడా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో 100% సో చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఇందాక మనం రీడింగ్లో చెప్పుకున్నట్లు కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్ అవుతూ ఉందండి. సో ఆ ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే కొంత యాంగ్జైటీగా ఫీల్ అవటం, కొంత ఆందోళన, సో ఇవన్నీ కూడా సో ఉండబోతూ ఉన్నాయి. సో కాబట్టి యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉంది. సో అంతా కూడా మంచి జరగబోతుంది. సో కాబట్టి ఎలాంటి భయాందోళనలు వద్దు అని చెప్పేసి సో యూనివర్స్ కూడా ఒక మంచి గైడెన్స్ అనేది ఇవ్వబోతూ ఉందండి.
ముఖ్యంగా కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ కార్డు అయితే కర్కాటక రాశికి సంబంధించినటువంటి కార్డు అండి. సో కర్కాటక రాశి వారికి సంబంధించి మనం ఇంతకుముందు కూడా నేను చెప్పానండి, మీకు వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో వ్యాపారాల్లో సో ఖచ్చితంగా ఎవరైతే బిజినెస్ చేస్తూ ఉంటారో బిజినెస్లో సో ఒక మంచి గ్రోత్ ఉండటానికి సో పాసిబిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా అందరూ కలుస్తారండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరినైతే కలవాలి అని అనుకుంటున్నారో, సో ఎవరైతే రీయూనియన్ అయితే బాగుంటుందని అనుకుంటున్నారో, లేదు మీరు ఎవరి కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో, సో ఎస్పెషల్లీ కర్కాటక రాశి వారికి సంబంధించిందండి. మనం అక్కడ కూడా ఆ వీడియోలో కూడా చెప్పడం అయితే జరిగింది. సో అందరూ ఈ వీక్లో కలవడానికైతే సో ఛాన్స్ అయితే ఉంటుంది. చాలా బాగుంది ఈ వీక్కి సంబంధించి, చాలా బాగుంది. మీ యొక్క ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో, మీ సొంత ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మీ సొంత ఆలోచనలకి ఎక్కువ మీరు ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. సో మీ మీ యొక్క థింగ్స్, మీ యొక్క ఆలోచనల ప్రకారమే మీరు వెళ్ళటం అనేది జరుగుతుంది. అదేవిధంగా అనుకోనటువంటి జర్నీస్ ఉంటాయి, అన్ఎక్స్పెక్టెడ్ జర్నీస్ ఉండబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ గురించి థింక్ చేస్తూ ఉన్నారని చెప్పేసి మనం ముందు నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నామండి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి సంబంధించి సో ఫైనాన్షియల్గా అయితే చాలా బాగుండబోతుంది ఈ వారానికి సంబంధించిందండి. మనం ప్రీవియస్గా కూడా చెప్పుకున్నాం. కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ వారానికి సంబంధించి ఫైనాన్షియల్ కొంచెం బాగుండబోతూ ఉందండి. ముఖ్యంగా రీయూనియన్ అనేది పాసిబుల్ అవుతుంది ఈ వారానికి సంబంధించి. ఎవరన్నా మీకు మీ ఫ్రెండ్స్కి మధ్య ఏదైనా చిన్న గ్యాప్ వచ్చినా, లేదు మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా చిన్న గ్యాప్ వచ్చినా, సో ఖచ్చితంగా ఒక రీయూనియన్ అనేది సో పాసిబుల్ అవ్వబోతూ ఉంది అని చెప్పేసి మనం అయితే సో ప్రీవియస్గా కూడా చెప్పుకోవడం జరిగిందండి. చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, మీ మనసులో కోరిక నెరవేరాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మా ఛానల్ తరపు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలి. మీ మనసులో మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి కోరుకున్నారు. ఖచ్చితంగా ప్రోగ్రెస్ ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఒక డెవలప్మెంట్ అయితే సో ఉండబోతూ ఉంది. చాలా స్టేబుల్గా ఉన్నారండి, స్టేబుల్గా ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో చాలా ప్రాక్టికల్గా కూడా ఉన్నారండి. ముఖ్యంగా ఫైనాన్షియల్లీ థింక్ చేస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, పర్సన్ వచ్చిన తర్వాత మన లైఫ్లోకి వచ్చిన తర్వాత సో ఎలా ఉండబోతూ ఉంది అని చెప్పేసి దాని గురించి కూడా మీరైతే థింక్ చేస్తూ ఉన్నారు. సో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారండి. యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీ మనసులో కోరిక నెరవేరాలి అని చెప్పేసి ముఖ్యంగా ఏదైతే మీరు ప్రాబ్లమ్స్ని, హ్యాపీనెస్ని వీటిని ఏదైతే బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారో, ఈ బ్యాలెన్స్ చేసేటువంటి విధానం అయితే యూనివర్స్ సో ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి. సో చాలా బాగా మీరు బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో ఏ ప్రాబ్లం వచ్చినా సరే చాలా బ్యాలెన్సింగ్ డెసిషన్స్ కూడా తీసుకుంటున్నారు. సో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, సో ఖచ్చితంగా మీరెంత పెయిన్ అనుభవిస్తున్నా, సో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా సరే, సో మీరు ఎదురు చూస్తున్నటువంటి పర్సన్ వస్తారా రారా అనేటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా సరే మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో, హ్యాపీనెస్ని కానీ లేదు సాడ్నెస్ని కానీ మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో ఆ బ్యాలెన్స్ చేసేటువంటి విధానం అనేది యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో ఎట్ ఏ టైంలో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీలో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ని కానీ చక్కగా బ్యాలెన్స్ చేసుకొని మీరైతే ఒక స్టెప్ ముందుకెళ్ళబోతూ ఉన్నారండి. సో ఖచ్చితంగా మనం ప్రీవియస్గా కూడా చెప్పుకున్నాం, మకర రాశి వారికి సంబంధించి కూడా మనం ప్రీవియస్గా చెప్పుకున్నామండి కార్డు మకర రాశి వారికి సంబంధించి. సో ఫైనాన్షియల్గా బాగుంటుంది అని చెప్పేసి చాలా బాగా బ్యాలెన్స్ చేస్తారు, ఫైనాన్షియల్గా బాగుంటుంది అని చెప్పేసి మనం ఇంతకుముందు రాసుల గురించి చెప్పుకునేటప్పుడు కూడా చెప్పుకున్నామండి. ముఖ్యంగా అన్ని రంగాల వారికి, అన్ని సెక్టార్లో ఉండే వాళ్ళకి సో ఒక మంచి గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవడం అనేది జరిగింది. సో ఖచ్చితంగా మీరు ఎవరైతే ఎదురు చూస్తున్నారో, మీరు ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో ఒక మంచి పాజిటివ్ న్యూస్ అయితే <clears throat> రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా అది మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదు ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. రీయూనియన్ అనేది సో ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్ని క్రియేట్ చేస్తుంది. మీరు ఏదైతే రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారో, సో ఎవరైతే మీరు ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఎప్పుడైతే రీయూనియన్ అయ్యారో సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతుంది, ఒక హ్యాపీనెస్ అయితే లైఫ్లో సో రాబోతూ ఉంది. సో చక్కగా మీరు ఫ్యూచర్లో కూడా ఇలానే బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, హ్యాపీనెస్ వచ్చినా, సో ఎలాంటి టాస్కులు వచ్చినా సరే, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే లైఫ్లో సో మీరు చక్కగా బ్యాలెన్స్ చేయాలని, బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయండి. సో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మీ యొక్క కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఛాలెంజెస్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. సో చాలా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నారండి. మీ మనసులో ఉన్న కోరికను నెరవేర్చుకోవాలి, మనసులో ఉన్న కోరిక ప్రకారమే జరగాలి అని చెప్పేసి చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మీ మనసులో ఒక పెద్ద ఒక పిక్చరే ఉందండి, ఒక కోరిక ఉంది, ఇలా ఉండాలి లైఫ్, ఎలా ఉండాలి, ఫ్యూచర్ ఎలా ఉండాలి, సో ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఇలా మనం ఓవర్కమ్ చేసి సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక మంచి పిక్చర్ అయితే మనసులో ఉందండి. సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుంది. సో మీరు ఏదైతే కెరియర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారో, మీరు ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా మీరు మనసులో కోరుకునేవన్నీ కూడా జరగాలని, మీరు ఎక్స్పెక్ట్ చేసిన అన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మా ఛానల్ తరపు నుంచి కూడా సో మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఇదండి మనకి ఈరోజు అయితే లాంగ్ రీడ్. మీరు ఎదురు చూస్తున్నటువంటి పర్సన్ రాబోతున్నారా? సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీ మనసులో ఉండేటువంటి కోరిక సో నెరవేరాలి అని చెప్పేసి మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఖచ్చితంగా రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మా ఛానల్ తరపు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఖచ్చితంగా అది మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, లేదు మీ పర్సన్ అయినా సరే ఖచ్చితంగా రీయూనియన్ జరిగితే అంత హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి కోరుకుంటున్నామండి. ముఖ్యంగా మీ సపోర్ట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మా ఛానల్ మీద ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు సో మా వ్యూవర్స్ మీద ఎప్పుడూ ఉండాలండి. మా వ్యూవర్స్ ఆర్థికంగా ఆనందంగా ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మీ సపోర్ట్ ఎలానే ఛానల్ మీద ఉంటుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. మరొకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. చాలా లాంగ్ వీడియోస్ మా ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. చాలా లాంగ్ రీడ్స్ చేస్తున్నాం, ఇంకా చేస్తూ ఉంటాం, వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయండి. సో మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. లాంగ్ రీడ్స్ అన్నీ కూడా వాచ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you, thank you very much.